హాయ్ అండి, నేను మీ homemaker పోలీసుని. సో ఈ రోజు వీడియో ఏంటో చూస్తారు కదండి మన తమ్మనైలో. అవునండి, ఈ రోజు అయితే మా సిస్టర్స్ అయితే వస్తున్నారు మా ఇంటికి ఫస్ట్ టైం. ఇదిగోండి, నేను వీడియో స్టార్ట్ చేసే లోపే మా వారైతే మా సిస్టర్స్ ని తీసుకొని వస్తారు ఇంటికి. సిస్టర్స్ ఇద్దరును మా అక్క వాళ్ళ పాప అండి. సో వాళ్ళైతే ఫ్రెష్ అప్ అవుతున్నారండి. నేను ఈ లోపే వాళ్ళకైతే టిఫిన్ అయితే రెడీ చేస్తాను. ఆల్రెడీ దోశలను అయితే ముందే రెడీ చేస్తానండి, ఎందుకంటే దోశలు వేయడం లేట్ అవుతుంది కదా. సో ఈ రోజు మా టిఫిన్ అయితే దోశలు, దోశలతో పాటు పల్లి చట్నీ అండ్ బొంబాయి చట్నీని అయితే చేశానండి. ఇంకా లేట్ చేయకుండా టిఫిన్ అయితే అందరము చేస్తామండి. అందరం కూడా కలిసి తిన్నాము. సో మధ్యాహ్నం లంచ్ చేసి మేమైతే ఈవినింగ్ బయటకు అయితే వెళ్దాం అనుకుంటున్నాము. టిఫిన్ చేసిన వెంటనే వంటను కూడా స్టార్ట్ చేస్తానండి, లేట్ అయిపోతుంది అనేసి. ఈ రోజు మా సిస్టర్స్ కోసం అయితే నేను కొన్ని స్పెషల్ అయితే చేశానండి. చాలా ఫాస్ట్ గా చేశానండి. సో బయట వెదర్ మాత్రం చాలా కూల్ గా ఉందండి. ఇలా చల్లటి వాతావరణంలో ఇలా వేడి వేడి తింటే ఎంత బాగుంటుందో కదండి. సో నేను ఈ రోజు మా లంచ్ లోకి ఏమేమి చేశానంటే రోటీలు and chicken curry and mutton curry, అలాగే రైస్ లోకి రసం అండి. సో ఇవైతే నేను ఈ రోజు అయితే వంట చేశానండి మా సిస్టర్స్ కోసం అయితే. అలాగే ఈ రోజు సండే కూడానా. సో ఇప్పుడు మేమైతే లంచ్ చేసి బయటకు అయితే వెళ్దాం అనుకున్నాం కదండి. IKEA కి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. ఇప్పుడు మేము అందరం కూడా లంచ్ చేసి బయటకు అయితే వెళ్తామండి. నేను ఈ రోజు రోటీలు and chicken curry, mutton curry, అలాగే రసం రైస్ చేశాను అన్నాను కదండి. సో రోటీలు, మటన్ కర్రీ, చికెన్ కర్రీ అయితే మాత్రం చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. మేము ఇప్పుడు లంచ్ చేసి బయటకు అయితే బయలుదేరుతామండి. ఇప్పుడు టైం అయితే త్రీ అయిందండి. అందరము కార్ అయితే ఎక్కేసాము. మా రూమ్ దగ్గర నుంచి IKEA కి వెళ్ళడానికి థర్టీ మినిట్స్ టైం అయితే పడుతుందండి. మా చిన్నోడు అయితే హాయిగా పడుకుని పెడి స్పెట్స్ పెట్టుకుని. IKEA కి అయితే వచ్చేసామండి. అదిగోండి కనిపిస్తుంది, దగ్గరికి అయితే వస్తాము. ఇక్కడికి రాగానే కొన్ని పిక్స్ కూడా తీసుకున్నామండి. సో బయట నుంచి చూస్తేనే చాలా బాగుంది. ఇంకా లోపలికి వెళ్తే ఎలా ఉంటదో ఏంటో, లోపలికి అయితే వెళ్తున్నాము. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటది, బట్ నేనైతే ఫస్ట్ టైం అండి దీనికైతే రావడం. హోమ్ ఫర్నిషింగ్ కాబట్టి ఇక్కడ మొత్తం అన్ని కూడా దానికి సంబంధించినవి ఉంటాయండి. ఉల్లి పాత్రను చూడగానే కుక్కర్ అనుకున్నానండి, కానీ కుక్కర్ కాదు ఇది, పాలను మరిగించుకున్న పాత్ర అండి ఇది. ఇక్కడైతే చాలా వెరైటీ ఐటమ్స్ అయితే ఉన్నాయండి. ప్లాస్టిక్ ఫ్లవర్స్ అవని, అలాగే సోఫాలు చాలా ఉన్నాయండి. మాత్రం ఏ సోఫా కనిపిస్తే ఆ సోఫాలోనే కూర్చొని హాయిగా ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళైతే. చాలా అంటే చాలా వెరైటీ ఐటమ్స్ అయితే ఉన్నాయండి. ఒక్కొక్కటి చూస్తుంటే కళ్ళు జిగ్గుమంటున్నాయి. మేము ఇక్కడికి వచ్చి పది నిమిషాలు కూడా అవ్వలేదు, అప్పుడు మా పిల్లలకి స్నాక్స్ కావాలంటే స్నాక్స్ అయితే అందరం తింటున్నాము. ఇక్కడ కూర్చొని తింటే ఇంట్లో దానికంటే చాలా హాయిగా ఉంది. ఈ సోఫాలు మాత్రం చాలా స్మూత్ గా, చాలా సాఫ్ట్ గా చాలా బాగున్నాయి. ఇక్కడ ఎవరికి ఎన్ని ఫొటోస్ కావాలంటే, ఎన్ని వీడియోస్ కావాలన్నా తీసుకోవచ్చు, ఫుల్ ఎంజాయ్ కూడా చేయొచ్చు. సో మాకైతే ఇక్కడ ఈ ప్లేస్ నచ్చిందని మేమైతే కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాము. జనాలు మాత్రం చాలా బీభత్సంగా వచ్చారండి, చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఇక్కడ ఏంటంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఐటమ్ అయితే పెడుతున్నారండి. చూసారు కదా, ఇక్కడైతే గ్లాసులు అలాగే పింగాణి బౌల్ కూడా పెట్టారు. ఈ టేబుల్ అయితే చాలా బాగుందండి గ్లాస్ the. మా సిస్టర్స్ అయితే ఫుల్ గా ఎంజాయ్ చేస్తున్నారండి వాళ్ళైతే. ఈ సోఫా వచ్చేసి లైట్ బ్లూ కలర్ అండి, చాలా బాగుంది.
ఇవన్నీ కూడా హాల్ కి సంబంధించినవేనండి. ఇవన్నీ మా పెద్ద అబ్బాయికి చైర్ నచ్చిందని ఆ చైర్ లో కూర్చున్నాడు వాడు. షెల్ఫ్ల్లో కూడా ఏమేమి ఉన్నాయో చూద్దాము. ఇక్కడ ఎక్కువగా గాజు గ్లాస్ ఐటమ్స్ ఉన్నాయి. చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి. చూడడానికి మాత్రం చాలా అట్రాక్షన్ గా చాలా బాగా కనిపిస్తాయి. కిందన మాత్రం పడిందంటే దబేలమంటాయి. ఇంకా ఇక్కడ మా పిల్లలు మా వారైతే ఇక్కడ రెస్ట్ తీసుకుంటున్నారు చక్కగాన. ఒకవైపు ప్లాస్టిక్ ఫ్లవర్స్ తో ఆడుకుంటది మా పాప అయితే. మా మమ్మీ చెక్ చేసింది కదా, నేను ఎందుకు చెక్ చేయకూడదు అనుకుని మా పెద్దోడు కూడా సెల్ఫ్ చెక్ చేసేస్తున్నాడు. ఇందులో కూడా గాజు గ్లాసులు కానీ ఏమైనా ఉంటాయేమో అనుకున్నాను, కానీ లేదు, ఇలా ప్లాస్టిక్ బాక్స్ ఉన్నాయి. సో దొరికిందే ఛాన్స్ అని మా వాడిని అయితే ఫుల్గా ఆడుకోమని చెప్పాను. ఇక్కడికి మాత్రం చిన్నాళ్ళు కానీ పెద్దలు కానీ ఎవరు వచ్చినా సరే టైం అయితే అస్సలు తెలియదు, తెలియకుండానే అయిపోతుంది. చూసే కొలది చాలా ఐటమ్స్ ఉంటాయి ఇక్కడ మాత్రం. ఇక్కడ ఏంటంటే మా వాళ్ళందరూ కూడా ఇంట్లో డైనింగ్ టేబుల్ చక్కగా కూర్చుండిపోయారు. మా సిస్టర్ అయితే ఏకంగా తినేస్తుంది, ఏం తింటుందో ఏంటో మరి. మా సిస్టర్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో వాళ్ళకి కూడా నచ్చిందంట, చాలా బాగుంది. ఎందుకంటే మనం లేడీస్ ఎక్కువ షాపింగ్కి వెళ్ళడానికి ఇష్టపడతాము. సో అప్పుడప్పుడు ఇలాంటి వాటికి కూడా వచ్చి ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. మీలో ఎంతమంది IKEAకి వచ్చారో కామెంట్ చేయండి. ఇక్కడ ఒకటి ఒకటి చూస్తుంటే ఇక్కడ ఒక గడియారం కూడా కనిపించింది. సో ఇదైతే చాలా బాగుంది, రీజనబుల్ కాస్ట్ కూడా. ఇది only five ninety nine rupees మాత్రమే. సో ఇక్కడికైతే మీరు ఎవరైనా సరే వెళ్ళండి, వెళ్ళి ట్రై చేయండి, చాలా బాగుంది. మన ఇంటికి వచ్చిన చుట్టాలు కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరినైనా సరే తీసుకురావచ్చు, చాలా బాగుంది. ఇందులోని మీకు తిరిగే ఓపికే ఉండాలి, కానీ చాలా అంటే చాలా ఎక్కువ ఐటమ్స్ కనిపిస్తున్నాయి ఇక్కడ. అబ్బా, ఈ సోఫా అయితే చాలా కలర్ఫుల్ గా ఉంది, చాలా బాగుంది. కొన్ని కొన్ని ఐటమ్స్ కి ఈ కలర్ కూడా బాగుంటుంది. సో ఇదైతే ఆరెంజ్ కలర్, అక్కడ మా పాప నా బాబు కూర్చున్నది అయితే ఎల్లో కలర్. చూసారు కదా, పైన కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ ఉన్న కలర్స్ అన్ని కూడా కొంచెం డిఫరెంట్ గా ఉన్నాయి. లుక్ అయితే చాలా బాగున్నాయి. మా వారైతే వాళ్ళ మరదలతో ఒక పిక్ తీసుకుంటున్నారు. ఇక్కడ ఏంటంటే ఒక పక్కన సిస్టమ్ లాగా అరేంజ్ చేశారు. సో వాళ్ళైతే సిస్టమ్ ని టైప్ చేసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. చూసారు కదండి, చాలా అంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. మేమైతే అక్కడ ఎన్ని సోఫాలు ఉన్నాయి అన్ని సోఫాలు కూడా టచ్ చేస్తాము. ఈ పైన లైటింగ్ చేసి సూపర్ ఉన్నాయి. ఫోటో ఫ్రేమ్స్ అవని, బొకేస్ అవని, అలాగే రకరకాల ఫ్లవర్స్ కూడా కలర్స్ ఉన్నాయండి. సో అలాగే కిచెన్ సంబంధించినవి గ్లాసులు, బౌళ్ళు. మా సిస్టర్స్ అలసిపోయినట్టున్నారు, చక్కగా కూర్చున్నారు వాళ్ళు. ఇక్కడ ఏంటంటే మనం లైన్ గా చూసుకోవచ్చు, ఒకటి నుంచి ఇరవై ఐదు వరకు ఉంటాయి బ్లాక్స్ అయితే. సో అందులోని ఓన్లీ ఒకటి నుంచి పదకొండు బ్లాక్స్ మాత్రమే చూడగలిగాము. ఇది మాత్రం చూడాలనుకుంటే ముందుగానే వస్తే మంచిది, ఎందుకంటే ఎక్కువ టైంలో అన్నిటిని కూడా కవర్ చేయొచ్చు. ఇక్కడైతే టీ పోసుకున్న పింగాణి గ్లాసులు అయితే ఉన్నాయి, can type. ఇక్కడ ఏంటంటే మనకి ఏ ఐటమ్ నచ్చితే ఆ ఐటమ్ అయితే వాళ్ళకి వెళ్ళి చెప్పేస్తే చాలు, వాళ్ళే ప్యాక్ చేసి మన ఇంటికి పంపిస్తారంట. ఇక్కడ ఏంటో కానీ ఒక బౌల్లోని ఎండిపోయిన ఫ్లవర్స్ కి పెయింటింగ్ వేస్తే స్మెల్ వస్తది కదా, అలాగైతే ఒక స్మెల్ వస్తుంది. దీన్ని ఏమంటారో నాకు తెలీదు, మీరు చెప్పండి. స్మెల్ అయితే చాలా బాగుంది.
ఇక్కడ ఈ డైనింగ్ టేబుల్ లో కూడా కొన్ని ఐటమ్స్ పెట్టారని వెరైటీ ఐటమ్స్ ఇది కూడా చూసేస్తున్నాము. సో ఈ రోజైతే కొన్ని ఐటమ్స్ మాత్రమే మేము చూడగలిగాము. ఇక్కడ పైన లైటింగ్ చూసారు ఎంత బాగుంది అదైతే. ఇక్కడ మనకు చూసే ఓపిక ఉండాలి కానీ చాలా అంటే చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఒకవైపు మా వారి పిల్లలు అయితే ఆడేస్తున్నారు. సో ఈ లైటింగ్స్ అయితే చాలా బాగున్నాయి. చూసారు కదా, కవర్లు చుట్టుకున్నట్టుగా ఇది ఒక మోడల్ అన్నమాట. మా పాప చక్కగా తిరిగేస్తుంది చైర్లో కూర్చొని. సో ఇప్పుడు టైం అయితే ఎనిమిది అవుతుంది. సో మేము ఇప్పుడైతే ఇంటికైతే బయలుదేరుతున్నాము. మా వారైతే ఆల్రెడీ క్యాబ్ అయితే బుక్ చేశారు. ఈ వీడియో మీకు ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. సో మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దు. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. క్లిక్ చేయడం ద్వారా నేను చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ వస్తాయి. సో ఫైనల్ గా మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాం. రిటర్న్ కూడా అయిపోతున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. మరెన్నో వీడియోస్ ముందుకు వస్తాం. Bye bye.